Very good morning. So ఒక చిన్న స్కామ్ గురించి చెప్తే, అప్పుడు టెలిగ్రామ్లో మీకు ఒక స్కామ్ ఉంటుంది. వీడు ఏం చేస్తాడంటే ఫస్ట్ మీకు కొన్ని గూగుల్ రివ్యూస్ ఇస్తాడు, కొన్ని షాప్స్ అయినా ఏదైనా, దానికి ఫైవ్ స్టార్ రివ్యూ ఇవ్వాలి. వాడు తర్వాత ఏం చేస్తాడంటే మీకు పేమెంట్ చేస్తాడు. ఒక టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ కమ్మంటాడు, అక్కడ అవన్నీ పడుతుంటాయి, టాస్క్స్ అని పడుతుంటాయి. సో వన్ టూ త్రీ అట్లా టాస్క్ అయిపోగానే మళ్ళీ ఒక వెయ్యి రూపాయలు కట్టమని చెప్తాడు. వెయ్యి రూపాయలు కడితే మీకు పదిహేను వందలు పదమూడు వందలు ఇస్తాడు. మళ్ళీ రెండు వేలు అట్లా పేమెంట్స్ ఉంటాయి అన్నమాట. సో వాడు ఫస్ట్ నువ్వు ఫైవ్ స్టార్ రేటింగ్ ఇవ్వంగానే ఆ స్క్రీన్ షాట్ వానికి పెట్టాలి టెలిగ్రామ్లో. దానికి మళ్ళీ ఇంకో మేనేజరు ఇంకో మేనేజరు అని చెప్పేసి ఒక ఇద్దరు ముగ్గురు కాంటాక్ట్స్ ఇస్తాడు. ఇవన్నీ చూసినాక నువ్వు ఓ ఇది పెద్ద మెషిన్, I mean chain, చాలా పెద్ద చైన్ అని చెప్పేసి నువ్వు అనుకుంటావు. సో నేను మా బాగా నమ్మిపించినాక ఫస్ట్ వాడు టూ ఫిఫ్టీ నీకు ఫోన్పే చేస్తాడు, తర్వాత ఇంకో టూ హండ్రెడ్ కూడా ఫోన్పే చేస్తాడు. సో నీకు అప్పుడు ఫోర్ హండ్రెడ్ వస్తాయి. నువ్వేమనుకుంటావు, నెక్స్ట్ వెయ్యి రూపాయలు కడితే పదమూడు వందలు వస్తాయి సార్ అని చెప్పేసి ఒక లిస్టు పంపుతున్నాడు, వెయ్యికి, టూ థౌజండ్కి, త్రీ థౌజండ్కి, ఫోర్ థౌజండ్కి అట్లా నువ్వు అవి కూడా పే చేసినాక లాస్ట్కి ఏమవుతుందంటే ఈ ఏదైతే మన ఒక సర్టన్ టైం అంటే ఫైవ్ థౌజండ్ వచ్చి టాస్క్ పెడతాడు, five thousand five thousand pay చేస్తే మీకు సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అట్లా వస్తాయని చెప్తాడు. ఇక అది కొట్టినామంటే నీ పనికి గోల్మాల్. ఓకే, ఇది ప్రాక్టికల్గా నాకు ఒక ఫాలోవర్ షేర్ చేసిండు. సో చెప్పానా మనోళ్ళకి అని చెప్తే నేను చెప్తున్నా. సో దయచేసి ఇది నాకు కూడా వచ్చింది. ఓకే, మీకు ఫోర్ హండ్రెడ్ వస్తే మాత్రం అక్కడ ఆపేసేయండి, మనకి ఇంకా అవసరం లేదు. వాడికి నువ్వు థౌజండ్కి వచ్చినాక థర్టీన్ హండ్రెడ్ కూడా వస్తాయి ninety percent. Next two thousand payments అయితే రావు, ఇక గోల్మాలే. ఇప్పుడు ఇప్పుడు ఎట్లా అయిందంటే థౌజండ్కి వచ్చినా అవి కూడా గోల్మాల్ అవుతున్నాయి. సో దయచేసి ఈ ఫ్రాడ్ నుంచి చాలా జాగ్రత్తగా ఉండండి. ఎవ్వరు ఎంత మోటివేట్ చేసి ఎంత నమ్మించే ప్రయత్నం చేసినా అంత ఫ్రాడ్ అది. ఓకే, గూగుల్ రివ్యూస్ అనేది ఫ్రాడ్. వానికి ఏమి రావు, వానికి అసలు గూగుల్ రివ్యూస్ వాడు వానికి వాడు వీనికి పే చేసి వీడు వేరే వానికి పే చేస్తాడని చెప్తాడు. అంత సొల్లు ముచ్చట్లు, ఇవన్నీ నమ్మకండి. లాస్ట్కి వచ్చేసరికి పైసలు బొక్క పడతాయి. ఇరవై వేలు ఇరవై వేలు కడతారు, నలభై వేలు వస్తాయని, యాభై వేలు కడతారు ఒకడు, అరవై వేలు వస్తాయని. అంత గోల్మాల్ ముచ్చట్లు. ఏమైనా మిమ్మల్ని నమ్మిపిస్తారు, వెయ్యి రెండు వేలు దాకా నమ్మిపిస్తారు, తర్వాత నెత్తిన టోప్ పెట్టి పంపిస్తారు. సరేనా? అప్పుడు మనం తూర్పు తిరిగి దండం పెట్టుకోవడమే అవుతుంది. సో దయచేసి మన ఫాలోవర్స్ అందరికి షేర్ చేయండి. ఈ స్కామ్ మాత్రం ఎవ్వరు కూడా ఇన్వాల్వ్ కాకండి, ఓకేనా? రెండు వందల యాభై రూపాయలు వస్తే మాత్రం మీ దగ్గర ఉంచుకోండి, కానీ మళ్ళీ మళ్ళీ మాత్రం వెళ్ళకండి. ఓకే, అదనమాట. షేర్ చేసుకోండి, ఎందుకంటే మళ్ళీ ఎవరికన్నా బొక్క పడే అవకాశం ఉంటుంది.